కూర్చోండి ఒకసారి. నేను ఒక పది నిమిషాలు కూర్చోవడం గొప్ప అనుకున్నా. ఏంటి ఏంటి శాషమ్మలు బాగుందా నీకు?
నైట్ మొత్తం
రోజు ఇలాగే చెయ్యాలా?
మీ కష్టం వృధా చేయకుండా పాపం మీరు కష్టపడినందుకు దానికి
జోలపాన్పు లాగుంది దానికి. నేను ఎక్కడ ఉంటుందో ఆ గొలుసులు అవి తల ఒకటి వేపిద్దాం నేను అనుకొని ఎన్ని గొలుసులు కొనుక్కొచ్చుకున్నా ఆ జూ ఉంటుందో ఉండదో అని చూడండి చక్కగా కూర్చుంది.
నిద్రపోతుంది నిద్రపోతుంది.
ఉయ్యాల ఒకటి చేపి కదా ఇంకెందుకు ఉయ్యాల పెట్ట కొక్కాలు ఉన్నాయి, ఒక కొక్కి ఉంది.
మన ముగ్గురికి
దండం పెట్టలే, అదేంటి?
ప్లే ప్లేట్లో ఉన్నాయి, వాళ్ళు తీసుకున్న ప్లేట్.
హెల్ప్ చేస్తారా?
ఏదో ఒకటి మీ ఇష్టం, మీరు ఏది చేయమంటే అదే.
మిమ్మల్ని ఇబ్బంది
ఎవరు అదేం
ఇబ్బంది ఏముందిలే.
బయట ఉన్నట్టున్నారు.
అక్కడే
బయట ఉన్నారు.
బయట ఉన్నారమ్మా అందరూ.
ఇది పెట్టమ్మా నువ్వు.
ఏం.